Hi friends, welcome to our channel. Vihari ఒక నిర్ణయం తీసుకుంటాడు. కొన్ని పేపర్స్ని అక్కడ ప్రింట్ చేపిస్తాడు. ఆ పేపర్స్ మీద విహారీ సంతకం పెడతాడు. లక్ష్మిని కూడా, లక్ష్మి నువ్వు కూడా ఆ పేపర్స్ మీద సంతకం పెట్టు అని అనటంతో స్టాఫ్ అందరూ, అంబిక కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. లక్ష్మి, ఇన్నాళ్ళు నీకు ఇవ్వాల్సిన గౌరవం విలువ నేను ఇవ్వలేదు. ఆ గౌరవం నీకు నేను ఇప్పుడు ఇవ్వాలనుకుంటున్నాను. ఆ పేపర్స్ నువ్వు ఈ ఆఫీసులో జాయిన్ అవ్వటానికి అపాయింట్మెంట్ లెటర్ అని అనటంతో అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. కానీ విహారీ గారు అని లక్ష్మి ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. లక్ష్మి ప్లీజ్, నేనేదో నీ వల్ల సేవ్ అయ్యానని నేను కృతజ్ఞతతో ఈ పని చెయ్యట్లేదు లక్ష్మి. నీకున్న అర్హతని చూసే నీకు ఈ జాబ్ ఇస్తున్నాను. నీలో ఉన్న టాలెంట్ని చూసే ఇస్తున్నాను. కాబట్టి నా మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా నువ్వు ఈ సంతకం పెట్టు లక్ష్మి, ఈ జాబ్లో జాయిన్ అవ్వు అని అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఆలోచించి సరే అని ఒప్పుకుంటుంది సంతోషంగా. ఇక అక్కడ ఉన్న మదన్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. లక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇక అంబిక ఆశ్చర్యపోతుంది. నువ్వు సంతకం పెట్టు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అపాయింట్మెంట్ లెటర్ మీద సంతకం పెడుతుంది లక్ష్మి. అందరూ క్లాప్స్ కొడుతూ లక్ష్మికి అక్కడ welcome చెప్తూ ఉంటారు. ఇక నుంచి ఆఫీస్లో లక్ష్మి కూడా స్టాఫ్గా విహారికి జాయిన్ అవుతుంది ఆఫీస్లో. అంబిక ఆశ్చర్యపోతుంది. ఈ విషయం సహస్ర తెలుసుకుంటే ఏం జరుగుతుందో రానున్న ఎపిసోడ్లో చూద్దాం.